R B I New Rule రెండు వేల ఇరవై ఐదు బ్యాంకు ఖాతాదారులకు బిగ్ అలర్ట్..వచ్చే ఏడాది నుండి ఈ మూడు రకాల బ్యాంక్ ఖాతాలు క్లోజ్. భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి నిర్దిష్ట రకాల బ్యాంకు అకౌంట్లు పై ప్రభావం చూపే కీలకమైన మార్పులను ప్రకటన చేసినది. ఈ మార్పులు డిజిటల్ బ్యాంకింగ్ను అనుసరించడాన్ని ప్రోత్సహించడంతో పాటు బ్యాంకింగ్ వ్యవస్థ యొక్క భద్రత, సమర్థత మరియు పారదర్శకతను పెంపొందించే లక్ష్యంతో ఉన్నాయి. ఆర్బీఐ కొత్త రూల్లోని ముఖ్యాంశాలు. మూడు రకాల బ్యాంకు ఖాతాలను మూసివేయాలి. నిద్రాణమైన ఖాతాలు, రెండు సంవత్సరాల కంటే ఎక్కువ లావాదేవీలు లేని ఖాతాలు. నిష్క్రియ ఖాతాలు, ఒక సంవత్సరం పాటు ఎటువంటి కార్యాచరణ లేని ఖాతాలు. జీరో బ్యాలెన్స్ ఖాతాలు, ఎక్కువ కాలం పాటు డిపాజిట్ చేయని ఖాతాలు. కొత్త రూల్ యొక్క లక్ష్యాలు. మోసాల నివారణ. నిష్క్రియ ఖాతాలను మూసివేయడం మోసపూరిత కార్యకలాపాలు మరియు దుర్వినియోగం ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మెరుగైన బ్యాంక్ సామర్థ్యం. బ్యాంకులు సక్రియ ఖాతాలపై దృష్టి సారించడం, వాటి వనరులు మరియు నిర్వహణను ఆప్టిమైజ్ చేయడంలో సహాయపడతాయి. డిజిటల్ బ్యాంకింగ్ ప్రోత్సాహం. ఆన్లైన్ మరియు మొబైల్ బ్యాంకింగ్ను స్వీకరించడాన్ని ప్రోత్సహిస్తుంది. బ్యాంకింగ్ సేవలను మరింత అందుబాటులోకి మరియు సమర్థవంతంగా చేస్తుంది. సురక్షిత బ్యాంకింగ్ కార్యకలాపాలకు అవసరమైన కస్టమర్ సమాచారం తాజాగా ఉందని నిర్ధారిస్తుంది. మీ బ్యాంక్ ఖాతాను యాక్టివ్గా ఉంచడానికి దశలు. మీ ఖాతాను నిష్క్రియం చేయడాన్ని నివారించడానికి మీరు చేయవలసినవి ఇక్కడ ఉన్నాయి. కెవైసీ వివరాలను అప్డేట్ చేయండి. మీ కస్టమర్ను తెలుసుకోండి. కెవైసీ వివరాలు ఖచ్చితమైనవి మరియు క్రమం తప్పకుండా నవీకరించబడుతున్నాయని నిర్ధారించుకోండి. సాధారణ లావాదేవీలు జరుపుము. ఖాతాను సక్రియంగా ఉంచడానికి కాలానుగుణ డిపాజిట్లు, ఉపసంహరణలు లేదా చెల్లింపులు చేయండి. కనీస బ్యాలెన్స్ నిర్వహించండి. ఎక్కువ కాలం పాటు జీరో బ్యాలెన్స్ను కొనసాగించడం మానుకోండి. పరపతి డిజిటల్ బ్యాంకింగ్. లావాదేవీలు మరియు ఖాతా నిర్వహణ కోసం ఆన్లైన్ లేదా మొబైల్ బ్యాంకింగ్ని ఉపయోగించండి. కొత్త నిబంధన ప్రకారం బ్యాంకుల బాధ్యతలు. కస్టమర్లు సజావుగా మారడానికి బ్యాంకులు దీని ద్వారా సహాయపడతాయి. కొత్త ఖాతాలను తెరవడం లేదా నిద్రాణమైన వాటిని మళ్లీ సక్రియం చేయడం కస్టమర్లకు సులభతరం చేస్తుంది. డిజిటల్ బ్యాంకింగ్ను ప్రోత్సహించడం. ఇంటర్నెట్ బ్యాంకింగ్ వినియోగాన్ని ప్రోత్సహించడం మరియు ప్రక్రియలో కస్టమర్లకు సహాయం చేయడం. కెవైసీ అప్డేట్లను క్రమబద్ధీకరించడం. కస్టమర్ వివరాలను అప్డేట్ చేయడానికి అవాంతరాలు లేని విధానాలను అందించడం.
ఆర్బీఐ యొక్క కొత్త మార్గదర్శకాలు బ్యాంకింగ్ వ్యవస్థను ఆధునీకరించడానికి మరియు సురక్షితం చేయడానికి రూపొందించబడ్డాయి. అంతరాయం లేని బ్యాంకింగ్ సేవలను నిర్ధారించడానికి ఖాతాదారులు తప్పనిసరిగా కెవైసీ వివరాలను నవీకరించడం మరియు సాధారణ లావాదేవీలను నిర్వహించడం వంటి చురుకైన చర్యలు తీసుకోవాలి. ఇంతలో, ఈ పరివర్తన సమయంలో ఖాతాదారులకు అవగాహన కల్పించడంలో మరియు సహాయం చేయడంలో బ్యాంకులు సహాయక పాత్ర పోషిస్తాయని భావిస్తున్నారు. ఈ నియమాలకు కట్టుబడి ఉండటం ద్వారా కస్టమర్లు డిజిటల్ సేవల వైపు మళ్లడం ద్వారా సురక్షితమైన మరియు మరింత సమర్థవంతమైన బ్యాంకింగ్ అనుభవాలను ఆస్వాదించవచ్చు.